Hello అండి, welcome to our channel. ఈరోజు మనం RUCHIKARAMAINA CHEPALA KURA చేయబోతున్నాం. ఉప్పు మీకు రుచికి తగినంత తీసుకోండి. కారం మీకు రుచికి తగినంత తీసుకో. పసుపు హాఫ్ స్పూన్. ఆనియన్స్ ఆరు తీసుకోవాలి. టమాటాలు మూడు తీసుకుని పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు తీసుకోండి. ధనియాల పొడి టూ స్పూన్స్ తీసుకోండి. జీలకర్ర పొడి హాఫ్ స్పూన్. గరం మసాలా పావు స్పూన్. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. చేపలలో ఉప్పు, పసుపు, కారం బాగా అంటేలాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి దాని మీద గిన్నె పెట్టుకొని దానిలో తగినంత నూనెను వేసుకోవాలి. హాఫ్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇప్పుడు మూడు లవంగాలను, కొంచెం దాల్చిన చెక్కను వేసుకోవాలి. కొద్దిగా వేగాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి దోరగా వేగే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఆనియన్స్ ముక్కలు మెత్తబడే వరకు నూనెలో బాగా వేయించాలి. ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్టులో పసుపు వేస్తాను, అందుకు ఎల్లోగా ఉంది. ఇప్పుడు వన్ కప్ టమాటా పేస్ట్ని వేసుకోండి. ఆనియన్స్, టమాటా పేస్ట్ బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్టును మూడు నాలుగు నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకో అర స్పూన్ కారం కలుపుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కొంచెం ఎక్కువైనా కొంచెం తక్కువైనా కారాన్ని కలుపుకోవచ్చు. ఇప్పుడు రెండు నిమిషాల వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల పచ్చి కొబ్బరి పేస్టును వేయండి. పచ్చి కొబ్బరి వాసన పోయేంత వరకు కలుపుతూ వేయించాలి. కొబ్బరి మసాలా గిన్నెలో కొన్ని నీళ్లు పోసి ఆ నీళ్లను కూడా కర్రీలో కలపండి. ఒక స్పూన్ తీసుకొని మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలపండి. రెండు నిమిషాలు వేగినాక ఒక గ్లాసు నీళ్లు వేసుకోండి.
ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీని రెండు మూడు నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. ఇందాక రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఇప్పుడు గిన్నెలో వేసుకోవాలి. చేప ముక్కలను జాగ్రత్తగా పక్క పక్కన పేర్చుకోండి. చేప ముక్కలను ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించండి. చూడండి, నేను గిన్నెను బట్టతో పట్టుకున్నట్టు మీరు కూడా పట్టుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. దీనివల్ల గ్రేవీ ముక్కలకు బాగా అంటుతుంది. ఒక ఐదు నిమిషాలు ఉడికించి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు గిన్నెను బట్టతో పట్టుకొని కదుపుతూ ఉండాలి. గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ముక్కలను బాగా ఉడికించాలి. కూర కొంచెం ఎగిరాక పావు స్పూన్ గరం మసాలా పౌడర్ని కలుపుకోండి. గ్రేవీ మీకు సరిపడినంత పెట్టుకోండి. కూర మొత్తం రెడీ అయ్యాక గిన్నె దించే ముందు కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడు చూడండి, గుమగుమలాడే చేపల కూర రెడీ అయ్యింది. ఇప్పుడు గుమగుమలాడే రుచికరమైన చేపల కూరను తింటూ ఆస్వాదించండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.